అవుకు రిజర్వాయర్కు కృష్ణా జలాలు చేరడంతో రాష్ట్ర రోడ్డు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి శనివారం గంగాహారతి నిర్వహించారు. రాష్ట్ర రోడ్డు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి అవుకు రిజర్వాయర్ వద్ద శనివారం గంగాహారతి నిర్వహించారు. అవుకు రిజర్వాయర్కు కృష్ణా జలాలు ఎస్ఆర్బీసీ, గాలేరు నగరి, సుజలా స్రవంతి కాలువల ద్వారా తొమ్మిది వేల క్యూసెక్కుల నీరు రిజర్వాయర్కు చేరుతోంది. దీంతో రాష్ట్ర రోడ్డు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి అధికారులతో కలిసి జలహారతి నిర్వహించారు.
సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భృణంతో గృణంతు తథాస్తు.
అదేవిధంగా అవుకు రిజర్వాయర్ నుంచి గండికోట రిజర్వాయర్కు జమ్ములమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి మరియు రాష్ట్ర మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి నీటిని విడుదల చేశారు.
సర్వే జనా సుఖినో.
నదులు ఈ రోజు ఈ విధంగా జరిగాయి అంటే రాయలసీమ పక్షపాతి. ఈ రోజు చంద్రబాబు నాయుడు ప్రతి ఎకరాకు నీళ్లు ఇవ్వాలి, పులివెందుల వరకు నీళ్లు తీసుకువెళ్ళాలి, అటు కుప్పం వరకు నీళ్లు తీసుకువెళ్ళాలి. ఏది ఏమైనా రైతు సుభిక్షంగా ఉండాలంటే ఒక తెలుగుదేశం ప్రభుత్వంతో చంద్రబాబుతోనే సాధ్యమైందని నిరూపించాడని చెప్పేదానికి నేను సాక్ష్యం ఇదే. అవుకు రిజర్వాయర్ మీద గతంలో ఒక రోజు రాత్రి నిద్ర చేసినప్పుడు నేను చెరువు కట్టల మీద నిద్ర చేస్తేనే ఏమన్నా వస్తాదా అని చెప్పి చెప్పినటువంటి వైఎస్ఆర్ పార్టీకి ఆ ప్రభుత్వంలో ఉన్నప్పుడు మేము తెలుగుదేశం పద్నాలుగు పంతొమ్మిది సమయంలోనే అవుకు రిజర్వాయర్ పెంచి కెపాసిటీ పెంచడం, నీళ్లు ఇవ్వడం, జిఎన్ఎస్ఎస్ కాలువ మరుగున పడినటువంటి పనిని కూడా కంప్లీట్ చేసి ఇచ్చిన ఘనత చంద్రబాబు నాయుడుది. ఈ రోజు నదులను అనుసంధానం చేస్తున్నాడు. ఈ నదులను నదులను అనుసంధానం చేసి ఒక రాయలసీమనే కాదు యావత్ ఆంధ్రప్రదేశ్ ని కూడా సుభిక్షంగా పెట్టాలి. నదుల అనుసంధానం అనే కార్యక్రమము ఎన్డీఏ కూటమి కూడా సహకరిస్తా ఉంది. ఈ రోజు మోడీ గారి సహాయ సహకారాలతో ఈ రోజు మనకు కూడా చుట్టూ నీళ్లు వస్తే ఈ పరిశ్రమలు అంటే ఒక సిమెంట్ పరిశ్రమలు కావచ్చు, ఇటు ప్రతి ఎకరాకు నీళ్లు ఇచ్చే సుభిక్షంగా కూడా మారుతుంది. గత తెలుగుదేశం ప్రభుత్వంలో నీరు చెట్టు కింద మనం ఆ రోజు చేసినటువంటి చెక్ డ్యాములు కావచ్చు, కాలువలో ఉండేటువంటి దొంతలు తీసి తర్వాత కంప చెట్లు తీసి చేసేటువంటి ఈ రోజు మనకు భూగర్భ జలాలు కూడా ఉన్నాయి.
ఏది ఏమైనా రాయలసీమ ప్రాంతం సస్యశ్యామలం కావాలంటే ఒక చంద్రబాబుతోనే సాధ్యం, రేపు ఎన్డీఏ కూటమితోనే సాధ్యం. ఈ రోజు ఎన్డీఏ కూటమితోనే రేపు నదుల అనుసంధానం జరగబోతా ఉన్నాయి. ఈ నదుల అనుసంధానం జరిగినప్పుడు రాయలసీమ ప్రతి ఎకరాకు నీరు వస్తుంది. ఖచ్చితంగా మన రాయలసీమ బాగుపడుతుందని తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా.
హాయ్ అండి, సబ్స్క్రైబ్ టు Nandyal Communication.